కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. రేపు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది. ఈ ధన త్రయోదశి నాడు లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మంలోకి అడుగుపెట్టి కనక వర్షాన్ని కురిపిస్తుందట. కాబట్టి ఈ ధన త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి యమదీపాన్ని వెలిగించాలి. తద్వారా జీవితాంతం డబ్బు కొరత ఏర్పడకుండా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ధన త్రయోదశి రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, యమదీపం ఎలా వెలిగించాలి, బంగారం వెండి కొనలేని వారు ఏ వస్తువులు కొనాలి, ఏం నియమాలు పాటించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్టోబర్ పద్దెనిమిది శనివారం నాడు ధన త్రయోదశి ఏర్పడింది. పాలసముద్రాన్ని మధురం చేసినప్పుడు ధన్వంతరి దేవుడు అలాగే లక్ష్మీదేవి ఉద్భవించింది. కాబట్టి ధన త్రయోదశి రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లలోకి డబ్బు పుష్కలంగా చేరుతుంది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు సాయంత్రం సమయంలో ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి సాయంత్రం ఐదున్నర నుండి తొమ్మిది గంటలకు మధ్యలో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ శక్తివంతమైన లక్ష్మీ పూజ చేయాలంటే మీ పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి చిత్రపటం కానీ లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉండాలి. కాబట్టి ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ధన త్రయోదశి నాడు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు సంపూర్ణంగా కలుగుతాయి. కాబట్టి మట్టి ప్రమిదలు కూడా ముందుగానే సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో లక్ష్మీ పూజ చేయాలి. ఈ శక్తివంతమైన ధనత్రయోదశి రోజున మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన సాయంత్రం సమయంలో స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి కాళ్లకు పసుపు రాసుకుని చేతుల నిండా మట్టి గాజులు ధరించి జడలో పూలు పెట్టుకొని నిండు ముత్తైదువులా తయారై ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. ముందుగా మీ పూజగదిని శుభ్రం చేసుకుని పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలాగే లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకొని ఎరుపు రంగు గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి మీ దగ్గర ఉన్న బంగారు నగలతో లక్ష్మీదేవిని ముస్తాబించుకోండి. తద్వారా లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక మీ పూజ గదిలో తప్పనిసరిగా బియ్యపు పిండితో అష్టదళ పద్మం ముగ్గును వేసుకోండి. పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు దీపాలను వెలిగించండి. మట్టి ప్రమిదల్లోనే దీపాలను వెలిగించాలి. మట్టి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఈ దీపాలను నేరుగా నేలపై పెట్టకూడదు. కాబట్టి తమలపాకు పైన దీపాన్ని వెలిగించండి, లేదా దీపం కింద కొన్ని బియ్యం పోయండి. ఈ విధంగా మీ పూజ గదిలో రెండు దీపాలు వెలిగించి ఓం మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి, లేదా ఇరవై ఒక్క సార్లు చదవండి. ఈ మంత్రానికి ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి ఈ లక్ష్మీ బీజ మంత్రాన్ని చదివితే కుటుంబం మొత్తానికి విపరీతమైన ధనాకర్షణ సిద్ధిస్తుంది.
లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నాన్ని లేదా అరటి పండ్లను నివేదించండి. విశేషంగా ధన త్రయోదశి నాడు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీ పూజలో నివేదిస్తే మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. చివరిగా లక్ష్మీదేవికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో దీపం వెలిగించండి. ఈ ధన త్రయోదశి రోజున ఎవరైతే తులసిని పూజిస్తారో అలాంటి వారికి వెంటనే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయట. కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకోండి. లక్ష్మీ అనుగ్రహం వెంటనే సిద్ధిస్తుంది. ఈ విధంగా ధన త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో చాలా సింపుల్గా లక్ష్మీదేవిని పూజించి అఖండ ఐశ్వర్యాన్ని పొందండి. ఇక ఈ ధన త్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ యమదీపాన్ని వెలిగించాలి. ఈ రోజున యమదీపం వెలిగిస్తే మృత్యుదోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం సమయంలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి మీ ఇంటి గుమ్మం ముందు దక్షిణముఖంలో యమదీపం వెలిగించాలి. యమదీపం అంటే బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ ఒక ప్రమిదను తయారు చేయండి. ఆ పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నూనె కానీ పోసి నాలుగు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ దీపం దక్షిణముఖంగానే ఉండాలి. దీన్నే యమదీపం అంటారు. ఇలా చేయడం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయని, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని, మీ ఆయుష్ పెరుగుతుందని యమధర్మరాజు వరమిస్తాడట. ఇక ఈ ధన త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బంగారం లేదా వెండి వస్తువులు కొనుగోలు చేస్తే ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుందట. పిసిరంత బంగారం కొన్నా సరే అపారమైన సంపదలు కలుగుతాయని నమ్మకం. అయితే ప్రస్తుత రోజుల్లో బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి బంగారం కొనలేని వారు ఎలాంటి వస్తువులు కొంటే మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. బంగారం వెండి వస్తువులు కొనలేని వారు ఒక చీపురు కట్టును కొనుక్కోండి. ఈ ధన త్రయోదశి నాడు సాయంత్రం సమయంలో ఎవరైతే చీపురును కొని మీ ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో రాళ్ళు ఉప్పు ఒకటి. కాబట్టి ఈ ధన త్రయోదశి రోజున రాళ్ళు ఉప్పు కొంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అదేవిధంగా మన ఆకలి తీర్చే బియ్యాన్ని తప్పనిసరిగా కొనుగోలు చేయాలి. ధన త్రయోదశి రోజున బియ్యం కొంటే ఈ సంవత్సరమంతా ధన ధాన్యాలకు కొరత ఏర్పడకుండా అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలుగుతుందంట. అలాగే మన హిందూ ధర్మంలో పసుపు కొమ్ములను బంగారంతో పోలుస్తారు. కాబట్టి ఈ ధన త్రయోదశి రోజున తప్పనిసరిగా పసుపు కొమ్ములు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ రోజున పసుపు కొంటే ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో యాలక్కులు ఒకటి. కాబట్టి కొన్ని యాలక్కులు తెచ్చుకొని ఒక పసుపు దారానికి యాలక్కులు గుచ్చి యాలక్కుల దండలాగా చేసి లక్ష్మీదేవి పటానికి వేయండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు.
అలాగే చాలామంది ఇళ్లలో ఎల్లప్పుడూ గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వారు ధనత్రయోదశి నాడు బెల్లం కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలు పెరుగుతాయి. మరియు ముఖ్యంగా ఈ ధన త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ధనియాలు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. తద్వారా లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నురాలై మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తుందట. ఈ విధంగా ధన త్రయోదశి నాడు బంగారం కొనలేని వారు ఏదో ఒక వస్తువు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. అలాగే ఈ ధన త్రయోదశి రోజున రాత్రి నిద్రపోయే ముందు వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా వంటగది మొత్తం శుభ్రం చేసుకోండి. అలాగే గ్యాస్ స్టవ్ కూడా శుభ్రం చేసుకోండి. అయితే ఈ ధన త్రయోదశి రోజున తెలిసి తెలియక కూడా కొన్ని వస్తువులు అస్సలు కొనకూడదు. ఆ వస్తువులు ఏమిటంటే ఇనుప వస్తువులు, గాజు వస్తువులు, అలాగే నువ్వుల నూనె. ఈ మూడు వస్తువులు పొరపాటును కూడా కొనకండి. ఈ వస్తువులు కొంటే మీ ఇంటికి అప్పు సమస్యలు పెరుగుతాయి. స్వస్తిక్ గుర్తుకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ ధన త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక మనలో చాలామంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ ధన త్రయోదశి రోజున ధన్వంతరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే నెల తిరగకుండానే మీ రోగాలన్నీ నయమై మంచి ఆరోగ్యం కలుగుతుందట. ఆరోగ్యాన్ని ప్రసాదించే ధన్వంతరి మంత్రం ఏమిటంటే ఓం తత్పురుషాయ విద్మహే సదాహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కనకధార స్తోత్రాన్ని చదవండి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.